బీఆర్ఎస్ నేతలు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని teenmar mallanna అన్నారు. తనపై ఆరోపణలు నిజమని నిరూపిస్తే ఎమ్మెల్సీ నుంచి తప్పుకుంటానన్నారు. పట్టభద్రుల ఓటు అడిగే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదన్నారు. ప్రజల కోసం ప్రశ్నించిన తనపై అనేక కేసులు పెట్టారని ఆయన మండిపడ్డారు. తనకు ఓటు వేసి గెలిపిస్తే నిరుద్యోగుల హక్కుల కోసం ప్రజల గొంతుగా పనిచేస్తానని teenmar mallanna అన్నారు. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
పదవద్దన్నావు, పట్టభద్రులతో సంబంధం లేదన్నావు, వెళ్ళిపోయినావు. వెళ్ళిపోతే ఇవాళ teenmar mallanna కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతోని, తల్లి సోనియా గాంధీ దీవెనాడితోటి, మా నాయకులందరి ఆశీస్సులతోని ఆ పార్టీ గుర్తించి, mallanna ఆ దొంగలు పట్టభద్రుల ఆశయాలను నడి రోడ్డు మీద వదిలిపెట్టిపోయారు, నువ్వు ఆ ఆశయాన్ని తలకెత్తుకోపు అని చెప్తే నేను వచ్చిన ఇక్కడికి. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంసీజే చదువుకున్నా, కాకతీయ యూనివర్సిటీలో బీసీజే ఏది బీపీడీ చేసిన, జేఎన్టీలో ఎంబీఏ చేసిన. నేను ఈ క్వాలిఫికేషన్లో ఉంటే నేను అట్లా చదువుకోలే, ఇట్లా చదువుకోలే అమ్మా. నేను రైళ్లలో ఛాయ్ అమ్ముకుంటూ చదువుకున్నా. నేను నువ్వు వద్దన్నావు, పదవి వద్దన్నావు, పట్టభద్రులతో సంబంధం లేదు.